Sir, uh, how does it feel when you leave in our, our It's a long wait, and uh, we are all uh, very, very uh, honored to be there. Thank you. Sir, go <laughs> మిస్టర్ ఎనివేస్తుంది ఇట్ ఈస్ హిస్టారికల్ ఈవెంట్ సో ఇలాంటి సెర్మరీకి శ్రీరాముల వారి ప్రాణ ఈ రోజున నా కుటుంబం సమేతంగా నేను అయోధ్యకు వెళ్ళటం అనేది ఇట్ ఈస్ అ గాడ్స్ గివిన్ ఆపర్చునిటీ అని ఫీల్ అండ్ ఇట్స్ అ డ్రీమ్ ఆఫ్ ఆల్ ద ఇండియన్స్ ఫర్ లాస్ట్ సో మెనీ డికేట్స్ ఐ మీ టు సేవ్ మోదన్ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ దర్ విషస్ మూ టు కమ్ ట్రూ సో ఇలాంటి అకేషన్కి మేము వెళ్లటము అందులో మేము పార్ట్ అవటం అన్నది ఆ భగవంతుడు మాకు ఇచ్చిన గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను అండ్ ఇది ఇన్ని శతాబ్దాల కళ భారతీయుల కళ నెరవేరే రోజు ఈ రోజు ఆ రావు వారి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి ఈ ఈవెంట్ లో మేం విట్నెస్ చేయడం అవకాశం కల్పించినటువంటి దానికోసం ప్రయత్నించినటువంటి ప్రతి ఒక్కరు కూడా అభినందనీయులే వారందరికీ నా ప్రణామాలు తెలియజేస్తూ మరీ ముఖ్యంగా ఈ ప్రాణ ప్రతిష్ట తన చేతుల మీద చేస్తున్న నరేంద్ర మోడీ గారిని మనస్ఫూర్తి అభినందిస్తాను ఇది ఇలా జరగటానికి భారతీయుల కళ కాలం కాలంభూతమైనటువంటి నరేంద్ర మోడీ గారికి వారి యావన్ మందికి వెనుకొన్నటువంటి ప్రతి ఒక్కరికి నా అభినందనలు అండ్ మాకు ఇచ్చిన ఆపర్చునిటీకి ధన్యవాదాలు నో దట్స్ రియల్లీ గ్రేట్ ఓవర్ వెల్మింగ్ ఇట్స్ ఆపర్చునిటీ సో వన్ కెన్ గెట్ దిస్ అండ్ ఐ ఫీల్ లార్డ్ హనుమాన్ హూ ఇస్ మై డైటీ i think he personally invited me such a overwhelming uh, uh, feeling what i've been undergoing and we are so fortunate to witness the uh, consecration of this uh, Pranapratistha or Vigraha sthapan on uh, this uh, uh, auspicious event and which, which will be reminded for lifetime and the history forever and witnessing that initiating movement uh, we will feel it so we are blessed thank you very much Bye. Sir.